భారత్ రష్యా సంబంధాల్లో సరికొత్త అధ్యాయం మొదలైంది. భారత పర్యటనలో ఉన్న రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జరిపిన భేటీలో అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అమెరికా నుంచి ఒత్తిడులు ఎదురవుతున్నప్పటికీ భారత్ రష్యా మధ్య ఇంధన సరఫరా కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఇరు దేశాల ఆర్థిక సంబంధాలు శిఖరాగ్రానికి చేరాయని తెలిపారు ప్రధాని మోదీ. గతేడాది ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం పన్నెండు శాతం పెరిగి రికార్డు సృష్టించిందన్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్. ఇది రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్లకు చేరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
భారత్ చిరకాల మిత్రునికి ఆత్మీయ స్వాగతం లభించింది. ప్రపంచ సంక్లిష్ట భౌగోళిక రాజకీయాలు, వివిధ దేశాల మధ్య ఘర్షణలు, పశ్చిమ దేశాల ఆంక్షలు కొనసాగుతున్న సమయంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రెండు రోజుల భారత పర్యటనకు విశేషమైన ప్రాధాన్యం లభించింది. ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ సాదర స్వాగతం పలికారు. భారత్ రష్యా మధ్య దశాబ్దాల స్నేహ సంబంధాలకు ప్రతీకగా ఇరువురు నేతలు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. చిన్నారులు సంప్రదాయ నృత్యాలతో స్వాగతించగా పుతిన్, మోడీ చప్పట్లతో వారిని అభినందించారు. అనంతరం ఇరువురు ఒకే కారులో మోడీ అధికారిక నివాసానికి చేరుకున్నారు. పుతిన్, మోడీ ఒకే కారులో ప్రయాణించడం మూడు నెలల్లో ఇది రెండోసారి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రాష్ట్రపతి భవన్ దగ్గర ఘన స్వాగతం అందుకున్నారు. భారత ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము ప్రధాని మోడీ సాదరంగా ఆహ్వానించారు. అనంతరం రష్యా అధ్యక్షుడు త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమం తర్వాత ఇరు దేశాల అధికారుల బృందాలను పరస్పరం పరిచయం చేసుకున్నారు. రాష్ట్రపతి భవన్ నుంచి పుతిన్ నేరుగా రాజ్ఘాట్కు చేరుకున్నారు. జాతిపిత మహాత్మా గాంధీ స్మారకం వద్ద పుష్పాంజలి ఘటించారు. అక్కడి సందర్శకుల పుస్తకంలో సందేశం రాశారు. ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్కు రష్యన్ భాషలోకి అనువదించిన భగవద్గీత ప్రతిని బహూకరించారు. భగవద్గీత బోధనలు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మందికి స్ఫూర్తినిస్తూనే ఉన్నాయని పేర్కొన్నారు. ఢిల్లీలోని హైదరాబాద్ హౌజ్లో జరిగిన భారత్ రష్యా ఇరవై మూడవ ద్వైపాక్షిక సమావేశంలో వ్లాదిమిర్ పుతిన్ నరేంద్ర మోడీతో భేటీ ఇరువురు నాయకులు పలు కీలక అంశాలపై చర్చించారు. భారత్ రష్యా మధ్య మార్కెట్లకు ద్వారాలు తెరవటం, వాణిజ్యం పెంచేందుకు వీలుగా త్వరగా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయటంపై నిర్ణయాలు తీసుకున్నారు. ఇరు దేశాల మధ్య సహకారం, వలస విధానం, ఆహార భద్రత, వైద్య ఆరోగ్య రంగాలు, కెమికల్ ఫర్టిలైజర్స్ సరఫరా, సముద్ర ఆహార ఉత్పత్తులపై ఒప్పందాలు జరిగాయి. ఇరు దేశాల మధ్య సంబంధాలకు సంబంధించిన అన్ని అంశాలపై చర్చించినట్లు ప్రధాని మోడీ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం ప్రారంభమైన దగ్గర నుంచి తమ రెండు దేశాలు నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాయని వెల్లడించారు. భారత్ తటస్థంగా లేదని, శాంతి పక్షాన ఉందని స్పష్టం చేశారు.
ఉగ్రవాదంపై పోరుకు భారత్, రష్యా కలిసి నడుస్తాయన్నారు. ఇటీవల పహల్గాంలో జరిగిన దాడికి, గతేడాది రష్యా రాజధాని మాస్కోలోని క్రాకస్ సిటీ కాన్సర్ట్ హాల్లో జరిగిన దాడికి మూల కారణం ఉగ్రవాదమేనని అన్నారు. మానవత్వ విలువలపై చేస్తున్న ఈ ప్రత్యక్ష దాడులకు వ్యతిరేకంగా ఉగ్రవాదంపై పోరుకు ఇరు దేశాలు ఏకమైనట్లు తెలిపారు. పుతిన్ నేతృత్వంలో భారత్, రష్యాల సంబంధాలు మరింత బలోపేతమయ్యాయని పేర్కొన్నారు. ప్రధాని గత ఎనిమిది దశాబ్దాల్లో అనేక సవాళ్లను ఎదుర్కొన్నాం. భారత్, రష్యాల మధ్య స్నేహం శాశ్వతంగా ఉంటుంది. రష్యా ఎప్పటినుంచో మనకు మిత్రదేశం. రెండు వేల ముప్పై వరకు ఇరు దేశాల మధ్య అనేక ఆర్థిక సహకార ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయి. ఇరు దేశాల ఆర్థిక సంబంధాలు శిఖరాగ్రానికి చేరుతాయని స్పష్టం చేశారు. భారత్ యురేషియా ఆర్థిక సంఘం మధ్య స్వేచ్ఛా వాణిజ్య మండలాన్ని సృష్టించడం వంటి వాణిజ్య సంబంధాలను బలోపేతం చేయటానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయన్నారు.
आर्थिक सहयोग को नई ऊंचाइयों पर ले जाना हमारी साझी प्राथमिकता है। इसे साकार करने के लिए आज हमने ट्वेंटी थर्टी तक के लिए एक इकोनॉमिक कोऑपरेशन प्रोग्राम पर सहमति बनाई है। इससे हमारा व्यापार और निवेश डाइवर्सिफाइड, बैलेंस और सस्टेनेबल बनेगा और सहयोग के क्षेत्रों में नए आयाम भी जुड़ेंगे।
అనంతరం పుతిన్ మాట్లాడుతూ అమెరికా లాంటి దేశాల నుంచి వాణిజ్య ఒత్తిడులు ఎదురవుతున్నప్పటికీ భారత్, రష్యా మధ్య ఇంధన సరఫరా కొనసాగుతోందని స్పష్టం చేశారు. పశ్చిమ దేశాల నుంచి వస్తున్న ఒత్తిడుల కారణంగా కొంతకాలంగా చమురు దిగుమతులను భారత్ తగ్గించినప్పటికీ ఆ దేశ అభివృద్ధికి సహకరించడం కోసం సరఫరాను పెంచేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. గతేడాది భారత్, రష్యా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం పన్నెండు శాతం పెరిగి రికార్డు సృష్టించిందని రష్యా అధ్యక్షుడన్నారు. ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్లకు చేరుతుందని పుతిన్ ఆశాభావం వ్యక్తం చేశారు. రక్షణ సహకారాన్ని కూడా మరింత విస్తరిస్తామని తెలిపారు. రష్యా దృష్టి పెట్టాల్సిన కీలక సవాళ్ల గురించి మోడీ తనతో చర్చించారని, అంతేకాకుండా భారత్, రష్యా క్రమంగా చెల్లింపుల కోసం తమ జాతీయ కరెన్సీలను ఉపయోగించే దిశగా కదులుతున్నాయని, దాదాపు తొంభై ఆరు శాతం వాణిజ్య చెల్లింపులు జాతీయ కరెన్సీలలోనే జరుగుతున్నాయన్నారు.